నమస్తే masters, welcome to J P S Wisdom. మనం MIRDAD గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మాస్టర్స్ MIRDAD గురించి మనకిచ్చిన మెసేజ్ ఏంటంటే, ఇక్కడ MIRDAD అంటే కృష్ణ కాన్షియస్ అని, అలాగే నోవాహు అంటే బ్రహ్మ కాన్షియస్ అని. అక్కడ ఉన్న ఏడుగురు చెలికాళ్ళు అంటే వీళ్ళని మనం సన్యాసులు అంటున్నాం కదా ఆర్కులో, వీళ్ళు సప్తర్షుల కాన్షియస్ అని చెప్పారు, మెసేజ్ ఇచ్చారు. అంటే మనకి అర్థమయ్యేలాగా ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ముందు భాగంలో MIRDAD మౌనం గురించి అలాగే ప్రార్థన గురించి ఎంత క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు చూడండి. MIRDAD మూడు రోజుల మౌనం తర్వాత వీళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు కదా, అప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే, నేను మూడు రోజులు మౌనంగా ఉన్నది మిమ్మల్ని నా నుంచి దూరం చేసుకోవడానికి కాదు, ఇంకా మిమ్మల్ని నా దగ్గర చేసుకునేదానికి. చాలా అద్భుతంగా ఉంది కదా మాస్టర్స్. మౌనం అనేది ఎప్పుడు కూడా విడదీయదు, కలుపుతుంది అనేది ఎంత సింపుల్గా చెప్పారు చూడండి. అందుకే మనకి పత్రిసారి కూడా ఎప్పుడు మౌనంగా ఉండండి, మౌనమే అన్నిటికీ సమాధానం, మౌనం అన్నింటినీ అందరినీ దగ్గర చేస్తుంది, మాట అనేది దూరం చేస్తుంది, విడగొడుతుంది. ఎంత అద్భుతమైన విషయం కదా మాస్టర్స్. అందుకే ఇక్కడ మా MIRDAD ఏం చెప్తున్నాడు, మాట్లాడడం అంటే నిజాయితీతో కూడుకున్న ఒక అబద్ధం అంట. మౌనం ఎంత హీనమైనదైనా కూడా స్వచ్ఛమైన సత్యం అని చెప్తున్నాడు. చాలా అద్భుతమైన విషయం మాస్టర్స్. అలాగే మాటలు ఎవరికి కావాలంటే నీ నేను నా నేను వేరైనప్పుడు, కానీ నీ నేను నా నేను ఒక్కటైనప్పుడు మనకి మాటలు అవసరం లేదు, మౌనంతోనే మాట్లాడుకోవచ్చు. ఇదే భగవంతుని యొక్క తత్వం. అంటే టెలిపతి అంటాం కదా, అంటే ఏకత్వంలో ఉన్నప్పుడు మనకి మాటలు అవసరం లేదు, టెలిపతి, మౌనం చాలు అని చెప్తున్నారు. అలాగే నా మౌనంతో మిమ్మల్ని ఎలా అయితే జయించి లోపరుచుకున్నానో, మీరు కూడా అదే విధంగా మీ మౌనంతో ప్రపంచంలోని వాళ్ళందరినీ మీ వైపుకు తిప్పుకొని బోధించుకోగలరు. చాలా అద్భుతమైన విషయం. అలాగే మీ శూన్యాన్ని మీ అనంతాన్ని కూడా మౌనంగా ధ్యానిస్తూ దాటితే తప్ప, అంటే మనం మనోన్మని స్థితి అంటాం కదా, అక్కడ ఎప్పుడైతే మనం మౌన స్థితిలో శూన్య స్థితిలో మనం ఈ అద్భుతమైన ధ్యాన సాధనతో దాటినప్పుడే మనం దాన్ని సహస్రార స్థితికి చేరుకోగలం. ఆ స్థితిలో ఉన్నప్పుడే ఈ ఇరుకైన పాత చర్మాన్ని సంకెళ్ళు లేకుండా హద్దులు లేకుండా మనం కదలగలము, ఎంత దూరమైనా మనం అనంతంగా విస్తరించగలము అని చెప్తున్నారు. అందుకే నేను మీకు మౌనాన్ని సిఫార్సు చేస్తున్నానని చెప్తున్నాడు MIRDAD. చాలా బాగుంది మాస్టర్ ఈ మాట.
అలాగే మాట్లాడడం అంటే అవసరమైన మాటను మాత్రమే చెప్పడం ఎంత కష్టం, అవసరమైన మాట మాత్రమే వ్రాయడం ఎంత కష్టం, ఇంకా ఎంత కష్టం అని చెప్తున్నారు. అలాగే వీళ్ళు ప్రార్థన గురించి అడిగారు కదా, ప్రార్థన చేయొచ్చా అని. దానికి MIRDAD ఎంత బాగా చెప్పారు చూడండి. మీకు కాకుండా వేరే దేవుళ్ళకు మీరు విన్నపం అందిస్తే అది ఆ ప్రార్థన అనేది అసలు వ్యర్థం. ఎందుకంటే మీకు మీరే భగవంతుడైనప్పుడు వేరే భగవంతుళ్ళకి మీరు మొక్కితే అక్కడ దానివల్ల ఏమిటి మీకు ఉపయోగము? అందుకే ఇక్కడ పత్రిసారు కూడా మనకు చెప్తారు, మీకు మీరే మొక్కుకోండి, మీకు మీరే మీ కాళ్ళకి మీరే దండం పెట్టుకోండి అని చెప్తారు కదా. అసలు దేవుడిని మీరెందుకు ప్రార్థించాలి? ఎందుకంటే అసలు దేవుడు తనలో ఒక భాగాన్ని మీకు ఇవ్వలేదు కదా. ఎందుకంటే అతను ఎప్పుడు తనను తాను విభజించుకోలేదు, అతడి పూర్తి చైతన్యాన్ని మీకు ఇచ్చాడు. మీరంతా అతని వారసులు కదా. మరి ఆయన్ని మీరు భిక్ష అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని. అటువంటి భగవంతుని పట్ల పట్ల కృతజ్ఞతతో ఉండాల్సింది పోయి గుడ్డి కృతజ్ఞులలాగా మారిపోతున్నారు కొంతమంది అని చెప్తున్నారు చూడండి. అలాగే దేవుడేదో ఒక కోశాగారిగా అయినట్లు అందరి బాధలను బాధ్యతలను తను ఒక్కడే మొయ్యగలడు అన్నట్లుగా, అలాగే పద్దులు వ్రాసే గుమస్తాగా భావించి ఈ మనుషుల యొక్క అప్పులు తిప్పులన్నీ ఆయనే తీర్చాలి అన్నట్లుగా ఈ భగవంతుడికి రకరకాల పేర్లు పెట్టుకొని రకరకాల రూపాలు పెట్టుకొని అన్ని పనులు ఆయనకే అప్పచెప్తారు. మరి మీ అన్ని బాధ్యతలు బరువులు ఆయనకి అప్పగిస్తే మరి మీరెందుకున్నట్లు? ఉదయించే సూర్యుడు, మొలకెత్తే గింజ, పిచ్చుక గూటిలోని రెక్కలు రాని పిట్టల గురించి, వీటన్నిటి గురించి మీరు భగవంతుడికి మొక్కుతున్నారా? వాటి పని అవే చేసుకుంటున్నాయి కదా. కానీ మనుష్యులు మాత్రం ఎందుకు ఎప్పుడు ఆయన్ని వేడుకుంటూ నాకు అది కావాలి, నాకు ఇది కావాలి కోరికలతో చంపేస్తూ ఉంటారు. అందుకే MIRDAD ఇక్కడ ఎంత అద్భుతమైన విషయం చెప్పాడంటే, మీ చింతలు ఆశల్ని దేవుడి దగ్గరికి తీసుకుపోకండి. మీ తలుపుల తాళం చెవి మీకు ఆల్రెడీ ఇచ్చి ఉన్నాడు కదా, అది తెరవమని దేవుడిని వేడుకోండి. మీ హృదయపు వైశాల్యంలోనే దాన్ని వెతకండి. చాలా అద్భుతమైన విషయం మాస్టర్స్. అలాగే ఇచ్చిన తాళం చెవి ఎక్కడో పడేసి దాన్ని వెతకకుండా మళ్ళీ మళ్ళీ కమ్మరి దగ్గరికి ఎందుకు పరిగిస్తున్నారు మీరు ఇంకొక తాళం చెవి కోసం? అతనికి ఇంకేం పనులు లేవా?
ఖచ్చితంగా MIRDAD చెప్పే ప్రతి మాట తోటలాగా ఉంది మాస్టర్స్. అసలు ప్రార్థించడానికి మీకు దేవాలయాలు ఎందుకు? తన హృదయంలో గుడిని చూడలేని వాడు గుడిలో తన హృదయాన్ని చూడగలడా? ఇంకొక చక్కని మాట ఏం చెప్పారంటే, మిమ్మల్ని మీరే ప్రార్థించుకోండి అని ఎందుకు చెప్తున్నారంటే, మిమ్మల్ని మీరు కాకుండా ఇతర దేవుళ్ళనే భ్రమలో వాళ్ళని కానీ మీరు ప్రార్థించి కోరికల కోసం వాళ్ళ వాళ్ళ దయ కోసం ఎదురు చూసినట్లయితే మీరు పొగిడితే సంతృప్తి చెందుతారు, దూషించినప్పుడు కోపగించి పగతో ఉంటారు. అందుకే మనం మంత్రాలు అవన్నీ కూడా చదివినప్పుడు వాళ్ళు కనెక్ట్ అయిపోతారు. అవి సరిగా లేనప్పుడు వాళ్ళు జన్మ జన్మలకి మనల్ని వెంటాడుతూనే ఉంటారు. అవే మనం చెప్పుకునే చీకటి శక్తులు కావచ్చు, నకారాత్మక చేష్టలు కావచ్చు, లేకపోతే ఎర్త్ బౌండెడ్ సోల్స్ కావచ్చు, ఇవన్నీ ఎందుకు మనల్ని పట్టి పీడిస్తున్నాయంటే గత జన్మల నుంచి అవి మనల్ని పట్టి పీడిస్తున్నాయి మన మన అవగాహన లేకుండా. అందుకే మనల్ని మనమే ప్రతిదీ అడగాలి మాస్టర్స్. ఇతరులను మనం ఎందుకు అడగాలి, వాళ్ళని ఎందుకు ప్రార్థించాలి? ఆ మంత్రాలు జపాలు ఇవన్నీ మనకు అవసరమేముంది? మనిషే సమగ్ర శక్తివంతుడు. ఈరోజు మనం మనిషి పుట్టుక, ఇద్దరు దైవదూతల మధ్య, ఇద్దరు రాక్షసుల మధ్య సంభాషణలు. నరండ చెప్తున్నాడు, విశ్వంలో పైన కేంద్రం దగ్గర ఇరువురు ప్రధానమైన దైవదూతలు మనిషి యొక్క ప్రథమ అవతరణ గురించి ఈ క్రింది సంభాషణ కొనసాగించారు. మొదటి దైవదూత చెప్తున్నాడు, భూమికి బిడ్డ పుట్టింది, భూమి అంతా ప్రకాశవంతమైంది. రెండవ దైవదూత చెప్తున్నాడు, స్వర్గానికి దివ్యమైన రాజు జన్మించాడు, స్వర్గమంతా సంతోషంతో నిండింది. మొదటి దైవదూత చెప్తున్నాడు, భూమి స్వర్గాల కలయికే అతడు. రెండవ దైవదూత, శాశ్వతమైన కలయిక, తండ్రి తల్లి బిడ్డ అనబడే మూడింటి శాశ్వతమైన కలయిక అతడు. మొదటి దైవదూత చెప్తున్నాడు, అతడి వల్ల భూమి ప్రశంసించబడింది. రెండవ దైవదూత, అతడి వల్ల స్వర్గం పునీతమయ్యింది. మొదటి దైవదూత, అతడి కళ్ళల్లో పగలు నిద్రిస్తుంది. రెండవ దైవదూత, అతడి గుండెల్లో రాత్రి మేల్కొని ఉంది. మొదటి దైవదూత, అతడి గుండె ఝుమ్ ఝుమ్ మారుతాలకి గూడు. రెండవ దైవదూత, అతడి గొంతు పాట యొక్క అధిరోహణా క్రమం. మొదటి దైవదూత, అతడి చేతలు పర్వతాలను చుట్టుముడతాయి. రెండవ దైవదూత, అతడి వ్రేళ్లు నక్షత్రాలను త్రెంచుతాయి. మొదటి దైవదూత, అతడి ఎముకల్లో సముద్రాలు ఘోషిస్తాయి. రెండవ దైవదూత, అతడి నరాల్లో సూర్యుళ్ళు పయనిస్తారు. మొదటి దైవదూత, అతడి నోరు కొలిమి మూస.
రెండవ దైవదూత, అతడి నాలుక సుత్తి నాగలి అంటే స్వర్ణకారునిలాగా. మొదటి దైవదూత, భవిష్యత్ యొక్క సంకెళ్ళు అతడి కాళ్ళును చుట్టుకుంటాయి. రెండవ దైవదూత, అతడి గుండెలో ఆ సంకెళ్ల తాళం చెవి ఉంది. మొదటి దైవదూత, అయినా ఈ బిడ్డ ఇంకో దుమ్ము ఊయలలో ఉంది. రెండవ దైవదూత, కానీ అతడు మన్వంతరాలు అనే పొత్తిగుడ్డల్లో ఉన్నాడు. మొదటి దైవదూత, దేవుడిలా సంఖ్యల రహస్యాన్ని తెలుసుకొని ఉన్న దేవుడిలా మాటలలోని రహస్యం అతడికి తెలుసు. రెండవ దైవదూత, మొదటిది చివరిది అయిన పవిత్ర సంఖ్య ఒకటి తప్ప మిగిలినవన్నీ అతనికి తెలుసు. మొదటిది చివరిది అయిన సృష్టించే పదం తప్ప అన్ని పదాలను చూడగలడు. మొదటి దైవదూత, అయినా ఆ సంఖ్య ఆ పదం అతడు తప్పకుండా తెలుసుకుంటాడు. రెండవ దైవదూత, దారి తెలియదు. నిర్జనమైన సువిశాల చరాచర విశ్వాన్ని కేవలం కాలినడకతో దాటి వెళ్ళే వరకు, కాలం యొక్క చీకటి వీధులలో తన కళ్ళు విప్పి అన్నీ చూసే వరకు అది జరగదు. మొదటి దైవదూత, ఈ భూమి బిడ్డ అద్భుతం. రెండవ దైవదూత, ఈ స్వర్గపు రాజు మహిమాన్వితం. మొదటి దైవదూత, ఆ నామరహితుడు ఇతడిని మనిషి అన్నాడు. రెండవ దైవదూత, ఇతడు ఆ నామ రహితుడిని దేవుడు అన్నాడు. మొదటి దైవదూత, దేవుడి మాట మనిషి. రెండవ దైవదూత, మనిషి మాట దేవుడు. మొదటి దైవదూత, ఎవరి మాట మనిషో అతడికి కీర్తి. రెండవ దైవదూత, ఎవరి మాట దేవుడు అతడికి ప్రశంస. మొదటి దైవదూత, ఇప్పుడు మరి ఎప్పటికీ. రెండవ దైవదూత, ఎవరి మాట దేవుడో అతడికి ప్రశంస. మొదటి దైవదూత, ఇప్పుడు మరి ఎప్పటికీ. రెండవ దైవదూత, ఇక్కడ మరి అన్ని చోట్ల. ఆ విధంగా మాట్లాడుకుంటున్నారు ఆ ప్రధాన దైవలోక దూతలు. విశ్వంలోని కేంద్రం దగ్గర క్రింద మరో ఇద్దరు ప్రధాన నిమ్నలోక రాక్షసులు అదే సమయానికి ఈ క్రింది సంభాషణను కొనసాగించారు. మొదటి రాక్షసుడు, శౌర్యం గల ఓ ప్రసిద్ధ యోధుడు మన పంక్తిలోకి వచ్చాడు. అతడి సహాయంతో మనం జయించవచ్చు. రెండవ రాక్షసుడు, మూలుగుతూ ముక్కు చీదుతూ ఉంటే పిరికివాడు అవుతాడు. అతడి నుదుటి మీద నమ్మక ద్రోహం మకాం చేస్తుంది. పిరికితనంలో నమ్మక ద్రోహంలో అతడు భయంకరుడు. మొదటి రాక్షసుడు, అతడి కన్ను ఆటవికమైనది, భయం లేనిది. రెండవ రాక్షసుడు, అతడి హృదయం సాధువు, కన్నీటిమయం. సాధుత్వంలో కన్నీటిలో అతడు భయంకరమైనవాడు.
మొదటి రాక్షసుడు: అతడి మనస్సు పదునైనది, స్థిరమైనది. రెండవ రాక్షసుడు: అతడి చెవి సోమరితనం, మందబుద్ధి కలది. అయినా అతడు సోమరితనంలో, మందబుద్ధిలో చాలా ప్రమాదకరమైన వాడు. మొదటి రాక్షసుడు: అతడి చెయ్యి స్పష్టమైనది, వాడిగలది. రెండవ రాక్షసుడు: కానీ సంశయపూరితం, సోమరితనంతో ఉన్నది అతడి పాదం. అతడి సోమరితనం, సంశయం భయంకరమైనవి. మొదటి రాక్షసుడు: అతడి నరాలకు మన రొట్టె స్టీలు, మన ద్రాక్ష సారాయం అతడి రక్తానికి నిప్పు అవుతుంది. రెండవ రాక్షసుడు: అతడు మనపైకి మన రొట్టె తొట్టెలనే రాళ్లలా విసురుతాడు. మన తలలపైన ద్రాక్షసార జాడీలను బద్దలు కొడతాడు. మొదటి రాక్షసుడు: మన రొట్టె పట్ల అతడికి ఉన్న తీవ్రమైన వాంఛ, మన ద్రాక్షరసం కోసం అతడికి ఉన్న దాహం యుద్ధంలో అతడికి రథం అవుతుంది. రెండవ రాక్షసుడు: తీరని ఆకలితో, దాహంతో అతడు అజేయుడై మన మకాంలో తిరుగుబాటు లేవనెత్తుతాడు. మొదటి రాక్షసుడు: కానీ రథసారథి మృత్యువే. రెండవ రాక్షసుడు: మృత్యువు రథసారథిగా అతడు అమరుడు అవుతాడు. మొదటి రాక్షసుడు: మృత్యువు మృత్యువుకి తప్ప దేనికి దారితీస్తుంది? రెండవ రాక్షసుడు: అతడి మూలుగులతో విసిగిపోయి మృత్యువు అతడిని జీవితం యొక్క మకాంలోనికి తోలుతుంది. మొదటి రాక్షసుడు: మృత్యువు మృత్యువుతో ద్రోహం చేస్తుందా? రెండవ రాక్షసుడు: కాదు, జీవితం జీవితానికి విశ్వాసపాత్రంగా ఉంటుంది. మొదటి రాక్షసుడు: రుచికరమైన పండ్లతో అతడి నాలుకను ఆరాటపరచాలి. రెండవ రాక్షసుడు: ఈ విశ్వంలో కాయని పండునే అతడు తీవ్రంగా కోరుకుంటాడు. మొదటి రాక్షసుడు: సువాసనలు వెదజల్లుతూ అందంగా ఉండే పుష్పాలతో అతడి నయనేంద్రియాలని, జ్ఞానేంద్రియాలని ఆకర్షిద్దాం. రెండవ రాక్షసుడు: కానీ అతడి కళ్ళు వేరే పుష్పాలను, అతడి నాసిక వేరే వాసనలను కోరుకుంటోంది. మొదటి రాక్షసుడు: శ్రావ్యమైన సంగీతంతో అతడి కర్ణేంద్రియాన్ని వేటాడాలి. రెండవ రాక్షసుడు: అయినా అతడి చెవి వేరే గాయకులను కోరుకుంటోంది. మొదటి రాక్షసుడు: భయం అతడిని మనకు బానిసగా చేస్తుంది. రెండవ రాక్షసుడు: భయం నుంచి అతడిని నమ్మకం కాపాడుతుంది. మొదటి రాక్షసుడు: విశ్వాసం అతడిని బాధ నుంచి విముక్తుణ్ణి చేస్తుంది. మొదటి రాక్షసుడు: అతడి నిద్రని చికాకు కలిగించే కళలతో గజిబిజి చేద్దాం. అతడి జాగ్రత్తావస్థలో తికమక పెట్టే నీడలను చల్లుదాం.
రెండవ రాక్షసుడు, అతడి భావనా శక్తి చికాకు ప్రశ్నలను విప్పుతుంది, నీడలను కరిగిస్తుంది. మొదటి రాక్షసుడు, మొత్తం మీద అతడిని మనలో ఒకడిగా లెక్కింపవచ్చు. రెండవ రాక్షసుడు, నువ్వు కావాలనుకుంటే అతడిని మనలో ఒకడిగా లెక్కించు, కానీ మనకు విరోధిగా కూడా లెక్కించు. మొదటి రాక్షసుడు, ఒకేసారి మనతోనూ మనకు విరుద్ధంగానూ ఉండగలడా? రెండవ రాక్షసుడు, యుద్ధ రంగంలో అతడు ఒంటరి వీరుడు. అతడి ఒకే ఒక శత్రువు అతడి నీడ. నీడ కదిలినప్పుడు రణరంగం కదులుతుంది. నీడ ముందున్నప్పుడు అతడు మనతో ఉంటాడు, నీడ వెనక ఉన్నప్పుడు విరుద్ధంగా ఉంటాడు. మొదటి రాక్షసుడు, అతడిని ఎప్పటికీ సూర్యుని వెన్ను చూపించేలా ఉంచలేమా? రెండవ రాక్షసుడు, సూర్యుడిని ఎప్పటికీ అతడి వెనక ఎవ్వరు ఉంచుతారు? మొదటి రాక్షసుడు, ఈ యోధుడు ఒక చిక్కు ప్రశ్న. రెండవ రాక్షసుడు, ఈ నీడ ఒక చిక్కు ప్రశ్న. మొదటి రాక్షసుడు, ఒంటరి సూర్యునికి స్వాగతం. రెండవ రాక్షసుడు, ఒంటరి నీడకు స్వాగతం. మొదటి రాక్షసుడు, మనలో ఒకడిగా అతడికి స్వాగతం. రెండవ రాక్షసుడు, మనకు విరుద్ధంగా ఉన్నప్పటికీ అతడికి స్వాగతం. మొదటి రాక్షసుడు, ఇప్పుడు ఎప్పుడు? రెండవ రాక్షసుడు, ఇక్కడ అన్ని చోట్ల. ఇరువురు ప్రధాన భూతాలు అలా విశ్వంలోని క్రింద కేంద్రం దగ్గర మనిషి ఆ ప్రథమ పుట్టుక గురించి మాట్లాడుకుంటున్నారు. మిర్దాద్ని ఆర్క్ నుంచి పంపడానికి షమాదం దుష్ట ప్రయత్నం, మాస్టర్ యొక్క వ్యాఖ్య, అవమానించడం, అవమానించబడడం అవగాహన గురించి తెలుసుకుందాం. నరొండ చెప్తున్నాడు, మాస్టర్ పూర్తి చేసి చేయకముందే సీనియర్ స్థూల శరీరం గాలిని వెలుతుర్ని అడ్డుకుంటూ గుహ ద్వారం దగ్గర కనిపించింది. ఈ నిలబడింది వేరే ఎవరో కాదు, మాస్టర్ చెప్పిన రాక్షస గణాలలో ఒకరు అనిపించింది. సీనియర్ కళ్ళల్లో నిప్పులు. అతడు మాస్టర్ దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని బయటికి లాగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అతడి గెడ్డంలో వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. షమాదం అంటున్నాడు, నువ్వు అతి నీచంగా మాట్లాడిందంతా విన్నాను. నీ నోరు విషధార, నీ ఉనికి దుశ్శకునం. ఈ ఆర్క్ అధికారిగా ఈ క్షణంలో నిన్ను బయటకు వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నరోండ అంటున్నాడు, మాస్టర్ ఆకారం చిన్నదైనా షమాదం ఒక చిన్న పాప అయినట్లు, తాను ఒక మహాశక్తి సంపన్నుడైనట్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిలదొక్కున్నాడు. షమాదం వైపు అతడు చూస్తూ మాట్లాడేటప్పటి అతడి నిబ్బరం అబ్బురపరిచింది.
మిర్దాద్(Ep-10) అంటున్నాడు, లోపలికి రమ్మని చెప్పగలిగేవాడికే బయటికి పొమ్మని ఆజ్ఞాపించే శక్తి ఉంటుంది. షమాదం, నువ్వు నన్ను లోపలికి రమ్మన్నావా? షమాదం అంటున్నాడు, నీ దుర్దశ నా హృదయాన్ని కదిలించి జాలితో నింపింది, నిన్ను లోపలికి రానిచ్చాను. మిర్దాద్(Ep-10) అంటున్నాడు, నీ దుర్దశని చూసి కదిలింది నా ప్రేమ షమాదం. నేను ఇక్కడ ఉన్నాను, నాతో పాటు నా ప్రేమ ఉంది. విచారించవలసిన విషయం ఏమిటంటే నువ్వు ఇక్కడ లేవు, అక్కడ లేవు. నీ నీడ మాత్రమే అక్కడ ఇక్కడ కదులుతోంది. నీడలన్నింటినీ ప్రోగు చేసి సూర్యుడిలో తగలబెట్టడానికే నేను వచ్చాను. షమాదం అంటున్నాడు, నువ్వు పుట్టకముందే ఈ ఆర్క్కి అధిపతిని నేను. నేను ఇక్కడ లేనని నీచమైన నువ్వు ఎలా చెప్తావు? మిర్దాద్(Ep-10) అంటున్నాడు, ఈ పర్వతాలకు ముందే నేను ఉన్నాను. అవి కూలిపోయి దుమ్ముగా పోయిన చాలా కాలం తర్వాత కూడా నేను ఉంటాను. నేనే ఆర్కుని, నేనే పీఠాన్ని, నేనే అగ్నిని. నాలో ఉన్న ఆశ్రయం తీసుకొని ఉండకపోతే తుఫానుకి ఆహారంగా మిగులుతావు. నేను రక్షించకపోతే పదునుగా ఉండే మృత్యువు యొక్క కసాయి కత్తుల నుంచి నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో నీకు తెలియదు. నా అగ్ని నిన్ను దహిస్తే తప్ప నువ్వు నరకంలోని క్రూరమైన అగ్నికి ఇంధనం అవుతావు. షమాదం అంటున్నాడు, అందరూ విన్నారా వినలేదా? నాతో కలవండి. దైవదూషణ చేసే ఈ మోసగాడిని క్రింది గుంటలోకి విసురుదాం. నరోండా అంటున్నాడు, షమాదం మళ్ళీ మాస్టర్ వైపు దూసుకొని వెళ్ళి బయటికి లాగి వేయడానికి చేయి పట్టుకున్నాడు. కానీ మాస్టర్ కదల్లేదు, జంకలేదు. సహచరుల్లో ఒక్కరు కూడా కదల్లేదు. కొంతసేపు అయిన తర్వాత షమాదం తల క్రిందికి వాలింది. ఈ ఆర్క్ అధిపతిని నేను, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని నిలదొక్కుంటాను అని గొణుక్కుంటూ గుహలో నుంచి తప్పుకున్నాడు షమాదం. మాస్టర్ చాలాసేపు ఆలోచిస్తూ మాట్లాడలేదు. జమోరా నిశ్శబ్దంగా ఉండలేకపోయాడు. జమోరా అంటున్నాడు, మన మాస్టర్ని షమాదం అవమానించలేదు. అతడిని మేం ఏం చేయాలో మీరు చెప్పండి. మన మాస్టర్ని షమాదం అవమానించాడు. మమ్మల్ని ఆజ్ఞాపించండి, మేము ఆచరిస్తాం. మిర్దాద్(Ep-10) అన్నాడు, షమాదం కోసం మీరు ప్రార్థన చేయండి. అదొక్కటే మీరు చేయాలని నేను అనుకుంటున్నాను. అతడి కంటి తెరలు తొలగేలా, అతడి నీడ ఉన్నంతగా పైకెత్తబడేలా, ఎదిగేలా ప్రార్థించండి. మంచిని ఆకర్షించడం ఎంత తేలికో చెడుని ఆకర్షించడం అంతే తేలిక. ప్రేమించడం ఎంత తేలికో ద్వేషించడం అంతే తేలిక. అనంతమైన సువిశాల చరాచర విశ్వం నుంచి, మీ హృదయ వైశాల్యం నుంచి ప్రపంచానికి ఆశీస్సులు రాబట్టండి. ప్రపంచానికి ఏది దీవెనో మీకు అదే దీవెన.
జీవులందరి మంచికి ప్రార్థించండి. ప్రతి జీవికి ఏది మంచో మీకు అదే మంచి. అలాగే ప్రతి జీవికి ఏది చెడో అదే మీ చెడు కూడా. జీవి యొక్క అనంతమైన నిచ్చెనలో మీరంతా కదిలే మెట్లు కాదా? పవిత్రమైన స్వేచ్ఛ గోళాన్ని ఎక్కాలనుకునే వారు తప్పనిసరిగా ఇతరుల భుజాలు ఎక్కాలి. వారు వారి భుజాలను మిగిలిన వారు ఎక్కడానికి నిచ్చెన మెట్లుగా చేయాలి. శమాదం మీ జీవితపు నిచ్చెనలో ఒక మెట్టు కాకపోతే మరేమిటి? మీరు మీ నిచ్చెనలోని మెట్లన్నీ బలంగా సురక్షితంగా ఉండాలని కోరుకోవడం లేదా? కనుక ప్రతి మెట్టుని గమనించి అవి బలంగా సురక్షితంగా ఉండేలా చూడండి. శమాదం మీ జీవితానికి పునాదిరాయి కాక మరేమిటి? శమాదం యొక్క ప్రతి జీవి యొక్క జీవితం అనే భవనంలో మీరంతా కూడా ఇటుక రాళ్ళు కాక మరి ఏమిటి? మీ భవనంలో ఎలాంటి లోపం ఉండకుండా ఉండాలి అంటే శమాదం ఒక్క లోపము లేని రాయి అయ్యేలా చూడండి. మీరు లోపం లేకుండా ఉండండి. అలా అయితే వేరే జీవితాలలో మీతో రాళ్లుగా నిర్మించబడే భవనం కూడా లోపరహితంగా ఉంటుంది. రెండు కళ్ళ కంటే మీకు ఎక్కువ లేవని అనుకుంటున్నారు కదూ? భూమి మీద కానీ పైన కానీ చూసే ప్రతి కన్ను మీ కంటి భాగమే, కొత్తగా చేర్చిన భాగమే. మీ పొరుగు వాటి కం కంటి చూపుకి మసక లేనంత వరకు మీ కంటి చూపు కూడా కాంతివంతమే. పొరుగువాడి చూపు ఎంత మసకబారితే మీ చూపు కూడా అంతగా మసకబారినట్లే. మీ కళ్ళను బలపరిచే రెండు కళ్ళను ప్రతి గుడ్డివాడిలోనూ మీరు పోగొట్టుకున్నట్లే. మీరు స్పష్టంగా చూడడానికి మీ పొరుగువాడి కంటి చూపును కాపాడండి. పొరుగువాడు తడబడకుండా మీ ద్వారానికి అడ్డంగా నిలబడకుండా ఉండడానికి మీ కంటి చూపుని సురక్షితంగా ఉంచుకోండి. శమాదం నన్ను అవమానించాడని జమోరా అనుకుంటున్నాడు. శమాదం యొక్క అవివేకం నా అవగాహనను ఎలా కలవరపెట్టగలదు? బురదతో నిండిన ఒక వాగు ఇంకొక వాగుని బురదమయం చేయగలదు. కానీ బురదతో నిండిన ఒక వాగు సముద్రాన్ని బురదమయం చేయగలదా? సముద్రం బురదని ఆనందంగా స్వీకరించి తన మూలంలో గు గుప్తపరుచుకొని వాగుకి స్వచ్ఛమైన నీరు తిరిగి ఇస్తుంది. ఒక చదరపు అడుగు నేలను లేదా ఒక మైలు నేలను మీరు అపవిత్రం చేయవచ్చు లేదా శుభ్రపరచవచ్చు. భూమి అంతటిని ఎవరు అపవిత్రం చేయగలరు లేదా ఎవరు శుభ్రపరచగలరు? భూమి మనుష్యుల పశువుల మురికిని స్వీకరించి వాటికి బదులుగా మధుర ఫలాలను, సువాసనలు వెదజల్లే పువ్వుల్ని, సమృద్ధిగా పచ్చికని ధ్యానాన్ని ఇస్తుంది. కత్తి శరీరాన్ని గాయపరచగలదు. దానికి ఎంత పదునున్న ఆ కత్తిని పట్టుకున్న చేయి ఎంత బలమైనదైనా అది గాలిని గాయపరచగలదా?
గ్రుడ్డితనం, పశు ప్రవృత్తి కలిగిన అవివేకమే, గర్వం, సంకుచితత్వం ఉన్న ఆత్మ మాత్రమే అవమానిస్తుంది. మరి అవమానింపబడుతుంది. అవమానాన్ని అవమానంతోనూ మురికిని మురికితోనూ కడిగేయాలనుకుంటుంది. గర్వంతో నిండిన నేను అనే మత్తులో నిండిన ప్రపంచం మిమ్మల్ని గాయపరుస్తుంది. చిన్న భిన్నమైన న్యాయాన్ని, కుళ్ళిన అభిప్రాయాల్ని, బూచుపట్టిన నియమాలు అనే రక్త దాహంతో ఉన్న వేట కుక్కల్ని మీ మీదకి ఉసిగొల్పుతుంది. నియమాలను ఉల్లంఘించే వారిగా, గందరగోళం సృష్టించే వారిగా, దుర్గతి కలిగించే వారిగా మిమ్మల్ని ప్రకటిస్తుంది. మీ దారుల్లో వలలను విసురుతుంది. మీ పక్కలని దురదగొండి మొక్కలతో అలంకరిస్తుంది. మీ చెవులలో తిట్లని చల్లుతుంది. మీ ముఖాలపై తిరస్కారాన్ని ఉమ్ముతుంది. మీ హృదయాలను దుర్బలంగా ఉండనీయకండి. సముద్రంలా విశాలంగా, లోతుగా తిట్టేవాడిని దీవించేలా ఉండాలి. భూమిలా ఉదారంగా, ప్రశాంతంగా ఉండండి. మనుష్యుల హృదయాలలోని మాలిన్యాన్ని ఆరోగ్యంగా, అందంగా మార్చండి. గాలిలాగా స్వేచ్ఛగా ఎటు వంచితే అటు వంగేటట్లు ఉండాలి. మిమ్మల్ని గాయపరిచే కత్తి కాంతి విహానమై తుప్పు పడుతుంది. మీకు హాని కలిగించే చేయి విసిగిపోయి ఆగుతుంది. మీరంటే ఏమిటో తెలియని ప్రపంచం మిమ్మల్ని ఇముడ్చుకోలేదు. అందుకే అది మీ పట్ల అయిష్టతను కనబరుస్తూ స్వీకరిస్తుంది. ప్రపంచం గురించి తెలిసిన మీరు దానిని ఇముడ్చుకోవచ్చు. కాబట్టి దాని కోపాన్ని మీరు దయతో తగ్గించండి. దురుద్దేశంతో అది వేసే అపవాదును ప్రేమపూరిత అవగాహనలో ముంచండి. అవగాహన మీకు విజయాన్ని ఇస్తుంది. నోవాకి అలాగే బోధించాను, మీకు అలాగే బోధిస్తాను నరోండ అంటున్నాడు. ఏడుగురు మౌనంగా వెళ్ళిపోయారు. నోవాకి అలాగే బోధించాను అని మాస్టర్ ముగించడం అతడికి ఇంకా మాట్లాడడం ఇష్టం లేదన్న దానికి సంకేతం.